నమస్తే, నేను Sumalatha. Welcome to A P ten news.
Nellore Magunta layout Magunta నివాసంలో కావలి మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ పార్థివ దేహానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
అమృతమూర్తికి అశ్రు నివాళి అర్పిస్తూ ఆంధ్ర మదర్ తెరిసాగా, అన్నపూర్ణగా నెల్లూరు జిల్లా కీర్తి పతాకాన్ని, నెల్లూరు అంటే అన్నదాతలకి కొదువు లేనటువంటి నెల్లూరులో కొన్ని వేల కుటుంబాలకి అన్నదానం చేసిన వ్యక్తిగా, పేద బడుగు బలహీన వర్గాల్ని హక్కును చేర్చుకున్న మాతగా ఎనలేని సేవలు అందించిన శ్రీ మాగుంట పార్వతమ్మ గారి మరణం ఈ రెండు జిల్లాలకి తీరని లోటు. ఎంతోమందికి స్ఫూర్తినిస్తూ వివిధ ప్రాంత ప్రజలకు ఎనలేని సేవ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు. ఒకవైపున భర్తను కోల్పోయి భర్త ఆశయ సాధన కోసం కుటుంబ నైపుణ్యం కుటుంబ యొక్క కీర్తి పతాకం ఎగరవేయటం కొరకు పార్లమెంటులో ప్రవేశించి నెల్లూరు జిల్లా యొక్క కీర్తిని, ప్రకాశం జిల్లా యొక్క కీర్తి సమస్యలను, బెజవాడి గోపాలరెడ్డి గారి ఆశయాలను, మాగుంట కుటుంబం యొక్క గొప్పతనాన్ని పార్లమెంటులో చూపించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు. తర్వాత వచ్చిన రాజకీయ నేపథ్యంలో కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు చేసి కావలిలో జరిగిన అభివృద్ధి అంటూ ఉంది అంటే అది ఒక్క మాగుంట పార్వతమ్మ గారి దయ వల్లే జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆధునీకరణ కావచ్చు, ముఖ్యంగా కలిగిరి, కొండాపురం, జలదంకి మండలాల రైతాంగానికి నీళ్లు అందించే కార్యక్రమంలో గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర్వు కాలంని ఎక్కడో ఏఎస్పేట గుడిపాడు దగ్గర ఆగిపోతే దాన్ని రాళ్లపాడు చెరువు వరకు తీసుకొచ్చి పోరాట యోధురాలుగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పోరాటాలతో సాధించిన ధీరోదాత్త శ్రీ మాగుంట పార్వతమ్మ గారు. అందుకే మాగుంట పార్వతమ్మ గారు అంటే మా మండలాల్లో ప్రతి రైతుల యొక్క గుండెల్లో ఆమె చిరస్థాయిగా మిగిలారు. ఈరోజు కావలిలో పాలిటెక్నిక్ కాలేజీ వచ్చినా కావలి అభివృద్ధి చెందిన మాగుంట పార్వతమ్మ గారే. రాజకీయ నాయకుల్లో విలువల కోసం పోరాడేటువంటి వ్యక్తి మాగుంట పార్వతమ్మ గారు. కావలిలోనే ఇల్లుని ఏర్పరచుకొని నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ చిన్న కార్యకర్త మొదలు పెద్ద కార్యకర్త వరకు చిన్న సమస్య ఉందన్న కూడా కలెక్టర్ దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళి దగ్గరుండి సమస్యల్ని పరిష్కరింపజేసిన మహోన్నతమైన వ్యక్తి. ఇప్పుడు ఈనాటి రాజకీయ నాయకులకు భిన్నంగా రాజకీయాలు కనుమరుగైపోతున్న, సిద్ధాంతాలు కనుమరుగైపోతున్న రోజుల్లో రాజకీయ విలువలను పెంచినటువంటి అమృతమూర్తికి ఈరోజు మేము కావలి నియోజకవర్గం పరుతరు తరపున రెండు లక్షల నలభై మూడు మంది ఓటర్ల తరపున ఆ తల్లికి నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా కావలి ఆమె లేని లోటు ఈరోజు ఎవరు పూడ్చేది కాదు. అందుకని ఆమె జ్ఞాపకార్థం కావలి ప్రజలందరూ కూడా నిరంతరం ఆమెను తలుచుకునే విధంగా కావలి యొక్క ట్రంక్ రోడ్డు ఫోర్ లైన్స్ అయింది అంటే ఆ మహాతల్లి యొక్క కృషి. అందుకని దాన్ని మున్సిపల్ తీర్మానంలో పెట్టి కావలి ట్రంక్ రోడ్డును మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేసే దిశగా అడుగులు వేస్తామని కూడా కావలి నియోజకవర్గం తరపున తెలియజేస్తున్నాం. అటువంటి తల్లి వ్యక్తిగతంగా నా రాజకీయ గురువు. నేను రాజకీయాల్లోకి వచ్చింది రెండు వేల ఐదులో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్న టైంలో నా రాజకీయ అరంగేట్రానికి దారితీసి నన్ను ప్రోత్సహించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో పోటీ చేసే క్రమంలో కొన్ని వందల మందికి పోలు చేసి మంచి వ్యక్తి వచ్చాడయా, మీరు పోటీలు గెలిపించండి అని చెప్పి ఇంట్లో కూర్చొని నిరంతరం కావలి ప్రజలతో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన తల్లిని కోల్పోవటం ఈరోజు నిజంగా మా అందరికి కూడా చాలా బాధాకరమైన విషయం. ఆ తల్లి ఆత్మశాంతి చేకూరాలని, ఆమె ఆశయ సాధనలో నిరంతరం కూడా ఆమె అభిమానిగా, ఆ తల్లికి ఒక బిడ్డగా, నా రాజకీయ గురువుగా ఆమె ఆశయాలను సాధ్యం చేయటంలో నిరంతరం కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.